కార్మికులు, కష్టజీవులకి వ్యతిరేకంగా పాలన సాగిస్తున్నటువంటి మోడీకి వ్యతిరేకంగా ఈ నెల 16వ తారీఖు బంద్ జరుగుతూ ఉంది. ఈ బంద్లో ప్రజలందరూ పాల్గొని మోడీకి వ్యతిరేకంగా తమ నిరసన తెలియజేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, ఏఐటీసీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ దేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత సామాన్యులు, పేదలు, కార్మికులు బతకలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ధరల మీద ధరలు పెరుగుతూ ఉన్నాయి, ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి, పేదలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ధరలను తగ్గించాలని చెప్పి డిమాండ్ చేస్తూ రైతులకు వ్యతిరేకంగా రైతు చట్టాలకి నల్ల చట్టాలను తీసుకొచ్చారు. ఈ నల్ల చట్టాలు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ బంద్ జరుగుతూ ఉంది. దాంతోపాటు ఈరోజు 44 కార్మిక చట్టాలని నాలుగు కోడ్లుగా విభజించి ఈ దేశంలో కార్మిక వర్గం మెడ మీద కత్తి పెట్టినటువంటి నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా ఈ సమ్మె బంద్ జరుగుతూ ఉంది. కాబట్టి ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా ఈ బంద్లో పాల్గొని ప్రజలందరూ కూడా, రైతులు, వ్యవసాయ కూలీలు, కార్మికులు, కష్టజీవులు అందరూ కూడా ఈ బంద్లో పాల్గొని ఈ 16వ తారీఖు జరిగే బంద్ని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.